అందరికీ చేపేమ్ నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మాసన్ మీడియా ఇప్పుడు ఎవరి నోట్లో చూసినా ఒకటే మాట అండి జనసేన టీడీపీ పొత్తు పొత్తులో జనసేనకి ఎన్ని సీట్లు వస్తున్నాయి టీడీపీ ఎన్ని సీట్లు తీసుకుంటుంది ఇదే చర్చ నడుస్తుందండి అయితే దీనికి నాలుగు ఆప్షన్లు చెప్తున్నారు సార్ మొదటి ఆప్షన్ జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ ఇరవై సీట్లు ఇస్తుంది అనేది ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఏంటంటే జనసేన పార్టీకి యాభై సీట్లు ఇస్తుంది ఆప్షన్ త్రీ జనసేన పార్టీకి అరవై నాలుగు సీట్లు ఇచ్చి రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పదవి కూడా ఇస్తున్నారు అంటున్నారు ఆప్షన్ ఫోర్ వచ్చేటప్పటికి జనసేన పార్టీకి యాభై సీట్లు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తున్నారు ఇలా నాలుగు ఆప్షన్లు ఈ నాలుగు ఆప్షన్లని ఒక్కొక్క మీడియా ఛానల్ ఒక్కొక్క ఆప్షన్ చెప్తున్నాయి ఒకే సర్వే సంస్థ ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు ఒక్కో ఎనలిస్టు ఒక్కొక్క ఆప్షన్ తీసుకుంటున్నారు ఏమంటే అక్కడ ఉన్న నాలుగు ఆప్షన్లు అయినప్పుడు నలుగురు నాలుగు చెప్తే ఎవడో ఒకటి ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది కానీ ఎందుకంత ముందుగా ఊహించేసి ఇన్ని ప్రచారాలు ఎందుకు ముందు తీసుకొస్తారు నిజంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చర్చ ఆ చర్చలు సఫలమైన వెంటనే ఒక క్లారిటీ వచ్చిన వెంటనే ఇద్దరు కలిసి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు కదా ఏ ఏ సీట్లు ఎవరెవరు కేటాయించారు వాళ్ళు చెప్తారు కదా ఈలోపు ఈ సర్వేలు ఈ అనాలసిస్లు ఈ మీడియా పబ్లిసిటీలు ఎందుకు పబ్లిసిటీ చేసి ఊరుకుంటే సరిపోను ఆయన చేసిన పబ్లిసిటీని ఈయన తిడతాడు ఈయన చేసిన ఎనాలిసిస్ని ఆయన తిడతాడు ఈ తిట్టడం వల్ల ఏమవుతుందంటే టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య చిన్న చిన్న విద్వేషాలు మొదలవుతున్నాయి ఇది చాలదన్నట్టు కొద్దిమంది పెద్దలు లెటర్లు రాస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి లెటర్లు రాస్తారు ఇది కాపుల పార్టీ కాబట్టి కాపులకు ఎక్కువ సీట్లు కావాలంటాడు ఒక ఆయన కాపులకు ఈ పార్టీలో కూడా విలువ లేదా కాపులు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటాడు ఇంకొక ఆయన అంటే జనసేన పార్టీకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారండి అండి జనసేన పార్టీ మీద కాపుల పార్టీగా ముద్రయ్యదలుచుకున్నారా మీరు అన్ని కులాల్లోనూ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఉన్నారు అలాంటప్పుడు కొద్దిమంది మేధావులు రాసే ఇలాంటి ఉత్తరాలు లేనిపోయిన అపోహలకు తావిస్తుందేమో అనిపిస్తుంది నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉన్న జనసైనికులు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉన్న పసుపు తమ్ముళ్ళు సైలెంట్గా ఉండడం ఎంతో ఉత్తమం అండి ఎందుకంటే వారిద్దరూ అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు కదా వాళ్ళు డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా అందరికీ మంచి జరిగేలాగే కదా ఉంటుంది ఎందుకు మన నాయకులను మనమే అగౌరపరుచుకుంటూ ఇలాగే చేయాలని నాయకులకి డైరెక్షన్ ఇచ్చే స్థాయికి మనం వెళ్ళడం అవసరం అంటారా ఆ మాట ఎవడో ఒకటి వచ్చేవరాయ నీ ఎంత ఉందో స్థాయి ఆ స్థాయిలో మాట్లాడరా బాబు నువ్వేందుకు పెద్ద పెద్ద సలహాలు అంటే మనం అవమానపడతాం కదా వరల్డ్ కప్ క్రికెట్ చూస్తూ ఉంటాం చూస్తున్నప్పుడు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ ఆడుతున్నప్పుడు ఆయన కొట్టిన షాట్ని అబ్బాయి అలా కొట్టకూడదు ఇలా కొట్టుంటే బాగుండు అలా తిరిగి కొట్టుంటే బాగుండు లేకపోతే డిఫెన్స్ ఆడుంటే బాగుండు అని మనం చాలా సలహాలు ఇచ్చేస్తాం టీవీ ముందు కూర్చుని కానీ నేషనల్ క్రికెట్ టీం సెలెక్ట్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి నేషనల్ క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యి మళ్ళీ వరల్డ్ కప్కి సెలెక్ట్ అవ్వాలంటే ఇంకెంత కష్టపడాలి ఆ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యి ఆ మ్యాచ్ ఆడే పదకొండు మందిలో స్థానం సంపాదించాలంటే ఇంకెంత కష్టపడాలి దాంతోపాటు ఫస్ట్ డౌన్ సెకండ్ డౌను బ్యాటింగ్ దిగాలంటే ఎంత టాలెంట్ ఉండాలి ఇవన్నీ సాధించినోడికి ఆ ఏమీ సాధించినా మనం ఇంట్లో కూర్చొని టీవీ ముందు మరమరంలో బటానీలో తింటూ మనం ఇచ్చే సలహాలు ఎంత సిల్లీగా ఉంటాయో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ స్థాయికి వెళ్ళడానికి ఎన్నో డక్క ముక్కులు తిన్నారు ఎన్నో ఉదాహరణలు ఉంటాయి వాళ్ళ దగ్గర ఇలాంటి మళ్ళాంటి వాళ్ళని ఎంతోమందిని చూస్తుంటారు వాళ్ళు అలాంటి వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అన్ని సీట్లు తీసుకోవాలి ఎన్ని డిమాండ్ పెట్టాలి అన్ని లాక్ రావాలి పోర్ట్ఫోలియోలు ఇన్ని మంత్రులు రావాలి ఏంటండి ఇది కాస్త ఆలోచించండి ఒకవేళ ఎవడన్నా చెప్పినాడ అభిప్రాయం పోనీ ఒకటి నేను ఇంకోటి వ్యతిరేకించుకోవడం ఆడికన్నా నేనే తెలివైన ఉన్నాను ప్రయత్నించటం ఈ క్రమంలో మనం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయానికి విలువ లేకుండా చేస్తున్నాం వాళ్ళు ఈ రాష్ట్రం కోసం త్యాగం చేస్తున్నారు వారి సీట్లను త్యాగం చేస్తున్నారు వారి అధికారాన్ని త్యాగం చేస్తున్నారు త్యాగం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ జగనాసురుడి నుంచి కాపాడాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళకు వంకలు ఎడుతూ ఇంట్లో కూర్చుని బఠానీలు తింటూ మనం చేసే పనిదా అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి స్ప్రెడ్ చేస్తున్న అబద్ధాల వైరస్ ఆ వైరస్ని ఎలాగ అరికట్టాలో ఆలోచించండి మీ చుట్టుపక్కల ఉన్న పదేళ్లకన్నా చెప్పండి ఇగో జగన్ ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఆయన చెప్పేది ప్రతిదీ అబద్ధమే దయచేసి ఆయన అబద్ధాలు నమ్మి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయకండి అని ఆ పని చేయటం అనేసి ఎవరు అడిగారు మిమ్మల్ని విశ్లేషణలో పది రోజులు అయితే వచ్చేస్తది కదా లిస్టు వచ్చిన తర్వాత పోనప్పుడు కూర్చుని అప్పుడు చేయండి విశ్లేషణలో అప్పుడు దాకా ఎందుకు ఈ రప్చరు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ సిద్ధమైన మీటింగులు పెట్టుకుంటూ మరోటి మరోటి జనాల్లోకి పొలవమని వేల కొలది లక్షల కొలది అబద్ధాలను వండి వార్చేత్తా ఉంటే మరోపక్కన మనం చేసే పనిదా కాస్త ఆలోచించండి అన్నలారా ఇది అందరికీ తెలియజేస్తున్నాను నేను జై భీం జై భారత్ జై జై మహాసేన జయ తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్ అన్న తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ ఐటీ వింగ్స్ ఏవైతే ఉన్నాయో వారికి నా హృదయపూర్వక రిక్వెస్ట్ అండి ఈ వీడియో నేను యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు దాని మీద ఒక యాడ్ వచ్చింది ఏంటి ఆ యాడ్ అంటే ఒక గ్రామంలో ఒక ప్రశాంతమైన గ్రామం ఉంటుంది అక్కడ ఎవరు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు కార్టూన్ యాడ్ అనమాట అండి ఇది కార్టూన్ ఫిల్మ్ ఎవరికి వాళ్ళే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే పెద్ద సుడిగాళ్ళ లాంటి తుఫాన్ వస్తుంది ఆ తుఫాన్లో నుంచి చంద్రబాబు నాయుడు గారిలాగా పవన్ కళ్యాణ్ గారి లాగా కార్టూన్ బొమ్మలు రెండు బొమ్మలు వస్తాయి అక్కడున్న జనం అందరూ చూసి అమ్మో దోపిడీ దొంగలు అని వాళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతుంటారు వెంటనే ఈ చంద్రబాబు నాయుడు గారిలాగా పవన్ కళ్యాణ్ గారి లాగా ఉన్న కార్టూన్ బొమ్మలు వారందరిని అక్కడ కొట్టి హింసించేస్తూ ఉంటాయి అదే టైంలో అక్కడికి హీరోలాగా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అవుతాడు అందరూ సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి వచ్చి వీళ్ళిద్దరినీ ఫైట్ చేస్తాడు ఇద్దరిని కూడా కొట్టేసి వీళ్ళిద్దరూ పారిపోయి పిఎస్ఎన్ నెంబర్ ఒక బండి మీద అంటే తెలంగాణ పారిపోయినట్టు ఒక షార్ట్ ఫిలిం తీశారు అలాగే మరొక స్కూల్ ఉంటుంది ఆ స్కూల్ ఏదో అందంగా ఉన్నట్టు చూపించారు అక్కడ ఉన్న పిల్లల చేతిలో ట్యాబ్ మంచి భోజనం అలా ఏదో బాగా చదువుకుంటున్నట్టు క్లాస్ రూమ్లు అయ్యి చాలా నీట్గా చూపించారు చూపిస్తే కరెక్ట్గా మళ్ళీ అక్కడ కూడా తుఫాను చంద్రనాయుడు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా వచ్చేస్తారు వచ్చేసి ఆ చదువుకుంటున్న పిల్లల దగ్గర మీకెందుకు ఇంగ్లీష్ మీడియం అని పుస్తకం లాక్కొని చింపేసినట్టు అందులో పాప భోంచేస్తుంటే పేదోళ్ళు మీకెంత ఎలాంటి భోజనం అని చంద్రబాబు నాయుడు గారు ఆ భోజనం ప్లేట్ని తన్నేసినట్టు వాళ్ళు ట్యాబులు వాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ట్యాబ్లన్నీ ఓ సంచిలో వేసుకుని మీ బతుకుల ఎందుకు నా టాబుల్ అని ఆ పట్టుపోతున్నట్టు వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అయిపోతాడు సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు కొరడా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చిన్నపిల్లలను కొట్టేస్తున్నట్టు చూపిస్తే ఆ కొరడాను వచ్చి హీరోలాగా ఇలాగా జగన్మోహన్ రెడ్డి పట్టుకుని ఆ కొరడా తీసుకుని వీళ్ళని కొట్టినట్టు అయ్యమ్మ ఏ సినిమాలు రాబాబు ఏం తీస్తున్నారు రాబాబు నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి ఈ విషయం నేను ఎందుకు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఐటీ వింగ్లు చెప్తున్నానంటే అసలు అలాంటి షార్ట్ ఫిల్మ్ తీయాల్సింది మనం ఎంతో కలకలలాడుతూ అంగరంగ వైభవంగా నిర్మాణం అవుతున్న అమరావతి ప్రాంతాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారి సీఎంకి వచ్చాక దాన్ని మొత్తం ఎడారి ప్రాంతం చేసాడండి ఈయన ఇరగ్గ అక్కడ పడింది అంత నాశనం అక్కడున్న రైతులందరూ పాపం నాలుగున్నర సంవత్సరాల నుంచి లబు అది ఏడుస్తూనే ఉన్నారు ఈయన పాదం పెట్టిన తర్వాత నిరుద్యోగులకి ఒక్క ఉద్యోగం కూడా రాక వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు పోయారు ఇక్కడ స్విగ్గీ జొమాటో లాంటి దాంట్లో డెలివరీ బాయ్లుగా పనిచేసుకుంటున్నారు అలాగే ఇక్కడున్న అంగన్వాడీ టీచర్లు కానీ గవర్నమెంట్ టీచర్లు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పోలీసులు జగన్ కాపలాగా వస్తున్న పోలీసులు కానీ మొత్తం అందరూ కూడా సర్వనాశనం అయిపోయారు ఇక్కడ భవన్ నిర్మాణ కార్మికుల్ని దుంప నాశనం చేశాడు జగన్ అని వచ్చాక మొత్తం అంతా ఎడారిగా మార్చేశాడు ఈ రాష్ట్రాన్ని అది చాలదన్నట్టు సొంత బాబాయ్ని గొడ్డలతో ముక్క ముక్కలుగా నరికించుకున్నారు వాళ్లే వాళ్ళ కుటుంబ సభ్యులే ఏం చెప్పట్లే సిబిఐ చెప్పింది అలాగే ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టించాడు జగన్ రెడ్డి ఈ వీటన్నిటిని చూపిస్తూ మనం తీయాలండి అలాంటి షార్ట్ ఫిల్మ్ మనం నిజాలు కూడా చెప్పలేకపోతున్నాం ఇన్ టైంలో అతను అబద్ధాలు యథేచ్ఛిగా చెప్పేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇంగ్లీష్ మీడియం నట్టుకోలే తెలుగు మీడియం కూడా ఆప్షన్ ఉండాలన్నారు పవన్ కళ్యాణ్ గారు ట్యాబ్లు ఎందుకు ఇచ్చారు పిల్లలు అని అనగలే కానీ బైజూస్ అనే ఒక నాశనం అయిపోయిన కంపెనీ ఒక దివాళా తీసిన కంపెనీ ఆ కంపెనీకి ఎందుకు ప్రభుత్వ సభను వందలాది కోట్లు ఎందుకు దారాదత్తం చేస్తున్నావు అని మాత్రమే ప్రశ్నించారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వస్తే జనాలు ఏమి భయభ్రాంతుల గురై పారిపోరు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ప్రేమతో దగ్గరికి వచ్చేస్తారు వేలాదిగా లక్షలాదిగా అంటే జగన్ అన్ని అబద్ధాలే చూపిస్తున్నాడు నిజాలు మనం చూపించాలి రాజధాని ఫైల్స్ అనే సినిమా వచ్చిందండి ఎవరు తీశారు కానీ మహానుభావుడు అద్భుతంగా తీసాడు సినిమా సోపర్ ఒక రిట్ అవుతుంది మంచి టైంలో వచ్చింది సినిమా అది నేను చూశాను ట్రైలర్స్ అసలు యాజ్ ఇట్ ఈజ్ ఏం జరిగిందో అదే ఎక్సలెంట్గా చూపించారండి సినిమా చాలా క్వాలిటీగా ఉంది జగన్ రెడ్డి ఆడేవాడో మీ గ్రేడ్ ఉన్నాడు కదండి రామ్ గోపాల్ అరమ్గాడు ఆడ బ్లూ ఫిల్మ్ అది తీసుకునేవాడు ఆడతో తీయించిన సినిమాలో లేదు చాలా బాగుంది అలాంటివి ఇంకా రావాలి ముఖ్యంగా జగన్ రెడ్డి చేసిన క్రూరమైన విషయాలని అది కార్టూన్ రూపంలోనూ మరో షార్ట్ ఫిల్మ్స్ రూపంలోనూ తెలుగుదేశం అలాగే జనసేన ఐటీ వింగ్స్ బయటికి తీసుకురావాల్సిందిగా అతను చేసిన ప్రతి తప్పుని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంది కాబట్టి అతని అబద్ధాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంది కాబట్టి దయచేసి ఇలాంటి వాస్తవాలను బయటికి తీసుకురావాలని మీ అందరినీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నారండి జై భీమ్ జై భారత్ జై జై మహాసేన జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్